Hello everyone, welcome to my channel jobs track technical. ఎవరైనా ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఏదైతే ఉందో దాన్ని ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. సో ఈ ఛానల్లో పోస్ట్ చేసే ప్రతి అప్డేట్ మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. సో దాని ద్వారా మీరు ఏ అప్డేట్ కూడా మిస్ అవ్వకుండా యూటిలైజ్ చేసుకుంటారని అనుకుంటున్నా. ఇప్పుడు కంటెంట్లోకి వెళ్ళినట్టయితే మనకు భారత్ హెవీ ఎలక్ట్రికల్స్ లిమిటెడ్ ఏదైతే ఉందో, భారత్ హెవీ ఎలక్ట్రికల్స్ లిమిటెడ్ ఏదైతే ఉందో మనకు రీసెంట్గా సూపర్వైజర్ ట్రైనింగ్ పోస్టుల గురించి జనవరిలో ఎగ్జామ్ జరిగింది కదా. ఆ ఎగ్జామ్ యొక్క ఆన్సర్కి అప్పుడే రిలీజ్ అయింది జనవరిలో. ఎగ్జామ్ అయినాక ఒక 3-4 డేస్కి రిలీజ్ అవ్వడం జరిగింది. అండ్ ఇప్పుడు దాని యొక్క అఫీషియల్ కట్ ఆఫ్ 1:3 రేషియోలో కట్ ఆఫ్ ఎంత, ఆ పోస్ట్కి ఏ పోస్ట్కి ఎంత అనేది ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. మనకు కెరియర్స్ BHEL careers పేజ్కి వెళ్ళినట్టయితే మనకి ఇక్కడ రెగ్యులర్ రిక్రూట్మెంట్లో రిక్రూట్మెంట్ ఆఫ్ సూపర్వైజర్ ట్రైనింగ్ ఈ పోస్ట్ ఏదైతే ఈ లింక్ ఏదైతే ఉందో దాని దగ్గర క్లిక్ చేసినట్టయితే ఇక్కడ క్లిక్ here అని ఉంది కదా, admit cards have been issue to all successful candidates and same can be downloaded from the below link అని. ఈ లింక్ ద్వారా ఇక్కడ క్లిక్ చేసినట్టయితే మీరు ఇక్కడ క్లిక్ చేసినట్టయితే మీకు ఎవరైతే డాక్యుమెంట్ వెరిఫికేషన్కి ఎలిజిబుల్ అయ్యారో వాళ్ళకి అడ్మిట్ కార్డ్ అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు using me registration ID and password ఏదైతే అప్లికేషన్ అప్పుడు జనరేట్ చేశారో దాన్ని యూజ్ చేసుకుని. అండ్ నెక్స్ట్ మనకు ఇక్కడ cut offs for document verification of scrutiny stage ఇక్కడ లింక్ ఏదైతే ఉందో ఈ సెకండ్ ఆప్షన్లో మనకు దాన్ని చూసుకున్నట్టయితే మనకు వేరియస్ పోస్టుల కట్ ఆఫ్ చూసుకున్నట్టయితే document verification of scrutiny call for supervisor training short listed through CBT exam held on 21st Jan 2024. ఈ రోజు జనవరి 21 రోజు ఎవరైతే ఎగ్జామ్ రాశారో వాళ్ళ యొక్క document verification 1:3 ratio cut off ఎంత అనేది ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సివిల్ వాళ్ళకి చూసుకున్నట్టయితే మనకు యూఆర్కి 82.75 out of 150, ఈడబ్ల్యూఎస్కి 79.75, ఓబీసీకి 80.25, ఎస్సీకి 74.75, ఎస్టీ 66.25. అదే మెకానికల్ చూసుకున్నట్టయితే 150కి UR 83, 83.5, EWS 77.25, ఓబీసీకి 81.75, ఎస్సీకి 77.75, ఎస్టీకి 61.5. హెచ్ఆర్ చూసుకున్నట్టయితే యూఆర్కి 61.5, ఈడబ్ల్యూఎస్కి పోస్ట్ వేకెన్సీలో రిజర్వేషన్ అయితే వేకెన్సీలో పోస్ట్ అయితే లేదు. ఓబీసీ వాళ్ళకి 54.75, ఎస్సీ వాళ్ళకి కూడా పోస్ట్ రిజర్వ్డ్ అయ్యలేదు, ఎస్టీ వాళ్ళకి 55. So candidates obtaining same cut off marks have also been called for next stage of selection process అని అయితే మెన్షన్ చేయడం జరిగింది. అండ్ పీడబ్ల్యూడీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే 25% రిలాక్సేషన్ ఇచ్చారని చెప్పి మెన్షన్ చేయడం జరిగింది. ఇంకో గుడ్ న్యూస్ ఏంటంటే ఇక్కడ సివిల్ వాళ్ళకి టోటల్గా 5 పోస్టులు అనేది ఎక్స్ట్రాగా యాడ్ అవ్వడం జరిగింది.
సో క్యాండిడేట్స్ ఎవరైతే మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఈ ఎగ్జామ్ రాసి ఉంటే వాళ్ళకైతే ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. డాక్యుమెంట్ వెరిఫికేషన్ కోసం కట్ ఆఫ్స్ అయితే డిక్లేర్ అయ్యాయి. అండ్ ఎవరైతే కట్ ఆఫ్ రీచ్ అయ్యారో వాళ్ళు అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళి ఇందాక చెప్పిన ప్రాసెస్లో మీరు అడ్మిట్ కార్డ్ అయితే డౌన్లోడ్ చేసుకోండి అండ్ డేట్స్ అవి చెక్ చేసుకోండి. సో ఈ ఛానల్లో పోస్ట్ చేసే కంటెంట్ మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే don't forget like చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ ఫైనల్లీ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Subscribe to jobs track technical. Thank you.